హాయ్ అండి, welcome to Sri Sai Flavours. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ సమోసా. సమోసా షీట్స్ కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను హాఫ్ స్వీట్ కార్న్ని తీసుకొని ఇలా గింజలన్నీ ఒల్చుకొని పక్కకి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్వీట్ కార్న్ బాయిల్ చేసుకోవడం కోసం ముందుగా తీసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసి స్వీట్ కార్న్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాయిలింగ్కి పెట్టేసుకుందాం. స్వీట్ కార్న్ బాయిల్ అయ్యే లోపల మనం సమోసా షీట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్ డోలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకండి, పిండి లూజ్గా లూజ్గా అయిపోతుంది. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పక్ ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి పిండిని ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి కొంచెం ఈ రౌండ్ బాల్స్ పైన పెట్టేయండి. సో అప్పుడు మనకి పిండి అనేది డ్రై అయిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ రౌండ్ని తీసుకొని కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ ఎంత వీలైతే అంత పల్చగా చే రోల్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ చాలా పల్చగా చేసుకోవాలండి. అప్పుడే మనకి సమోసా షీట్స్ అనేది పల్చగా వస్తాయి. ఇలా పల్చగా చేసుకోవాలండి. థిక్నెస్ అనేది చపాతీ షీట్ ఈ మందాన ఉండాలి. ఇప్పుడు అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండాలంటే ఒక చపాతీ పైన కొంచెం పొడి పిండి చల్లుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు మీడియం హీట్లో ఉన్న ప్యాన్ పైన ఒకదాని తర్వాత ఒక చపాతీ వేసుకుంటూ ఇలా లైట్ బబుల్స్ వచ్చేంత వరకు ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేయండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసిన తర్వాత స్క్వేర్ షేప్లోకి రావడం కోసం అన్ని ఎడ్జెస్ని కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అన్ని సైడ్స్ని ఎడ్జెస్ని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన వాటిని పక్కకు తీసేసేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్లోకి వస్తాయి. ఇప్పుడు మనం వీటిని హాఫ్కి కట్ చేసుకున్నామంటే సమోసా షీట్స్ అనేది మనకి రెడీ అయిపోయాయి. సమోసా షీట్స్ అనేది చాలా పల్చగా వచ్చాయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ముందుగా బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా పిండిని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకో. ఇప్పుడు ఒక సమోసా షీట్ని తీసుకొని హాఫ్కి నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఫోల్డ్ చేసి మైదా పేస్ట్ని అప్లై చేసి సేమ్ సైడ్ మళ్ళీ ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి ఇలా కోన్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ ఫిల్లింగ్ని యాడ్ చేసి మళ్ళీ ఎడ్జెస్కి మైదా పేస్ట్ అప్లై చేసి ఎడ్జెస్కి గ్యాప్ ఏం లేకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఫోల్డ్ చేయండి. సో మనకి ఇక్కడ సమోసా అనేది ప్రిపేర్ అవుతుంది. నేను ఇక్కడ ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా హాఫ్కి మైదా పేస్ట్ అప్లై చేసి సేమ్ ప్రాసెస్లో ఇలా కోన్ షేప్లో వచ్చేలాగా నేను ఫోల్డ్ చేశాను. సమోసా ఫిల్లింగ్ని యాడ్ చేసి మైదా పేస్ట్ అప్లై చేసి ఎడ్జెస్ అనేది గ్యాప్ ఏం లేకుండా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేసి ఫోల్డ్ చేసామంటే మనకి సమోసా అనేది ప్రిపేర్. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకో. అందులో ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి. మరి ఎక్కువ హీట్ అయిపోయిందంటే ఆ సమోసా అనేది లోపల కుక్ అవ్వదు. సో మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోండి. ఇలా సమోసాని డ్రాప్ చేసి టూ సైడ్స్ తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. అప్పుడు మనకి సమోసా అనేది లోపల కూడా కుక్ అవుతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకోండి. ఇవి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందండి. సో చెక్ చేసుకొని తీసుకోండి. రిమైనింగ్ సమోసాస్ కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. Easy and tasty sweet corn samosa ready అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.